హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక recipe తో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే అండి ice cream recipe అనమాట. సమ్మర్ స్టార్ట్ అయింది, పిల్లలకి స్కూల్స్ పిల్లల స్కూల్స్ కూడా హాలిడేస్ వచ్చాయి కదా. సో పిల్లలు ఇంట్లో ఇంటి దగ్గరనే ఉంటారు కదా. సో వే ఎండ వేడి వేడి తాపం నుండి బయటపడడానికి బా బాడీ కూల్ అవ్వాలన్నా కూడా పిల్లలకి ఈ విధంగా ice cream చేసి పెడితే చాలా బాగుంటుందని అందుకనేసి నేనైతే ఈరోజు ఐస్ క్రీమ్ recipe తో అయితే మీ ముందుకు వచ్చానండి. దీనికోసం అయితే హాఫ్ లీటరు మిల్క్ అయితే తీసుకున్నానండి. అంటే ఇప్పుడు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా ఏం లేదు, మన ఇంట్లో మీగడ మీగడ చిక్కటి పాలైనా ఏం లేదండి, సరిపోతుంది. రెండు లేదా మూడు పొంగులు వచ్చేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. ఈలోపు పాలు మరిగేలోపు మనమైతే ఒక బౌల్ అయితే తీసుకొని రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే అవసరం ఉంటుందండి. ఇందులోకి కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని మిల్క్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వరకు అయితే పోసేసి ఉండలు ఉండలు లేకుండా బాగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. లేదు అంటే మనం కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో డైరెక్ట్ కలిపామంటే పౌడర్ అనేది బాగా ఉండలు కట్టిపోతుందండి. డైరెక్ట్ వేస్తే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. సో ice cream అనేది పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా మనం పాలల్లో మిక్సింగ్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇదైతే కలిపేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. అలా సైడ్కి పెట్టుకొని మన ఈలోపు మనకు పాలు మరిగినాయా లేదా చూసుకోవాలి. ఈ విధంగా అయితే పాలు మరిగించుకోవాలి. మరిగించుకొని మనకి ఎంత స్వీట్నె స్వీట్నెస్ అవసరమో అంత అంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను రెండు స్పూన్ల షుగర్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా అయితే పాలు అయితే మరిగించుకొని ఫస్ట్ సైడ్కి అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ని అయితే పాలలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వేసుకొని కాసేపు కలుపుకొని పూర్తిగా చల్లారేంత వరకు సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. మనం మిల్క్ చల్లారినాకైనా కలుపుకోవచ్చు, లేదా వేడి మీదైనా కలుపుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. ఈ విధంగా కలుపుకొని చల్లారబెట్టుకొని మనం మిక్సీ జార్లో అయితే పోసుకోవాలి. లేదా విస్కర్ ఉన్నా కూడా విస్కర్తో అయినా ఒక బౌల్లో మందపాటి బౌల్లో వేసుకొని చేసుకోవచ్చు. ఇలా మిక్సీలో పట్టుకొని ఇందులోకి నేనైతే ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేస్తాను. ఈ విధంగా మిక్సీ జార్లో పోసుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను రెండు స్పూన్ల వరకు అయితే ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మనకి ఇలా గడ్డ కట్టిపోతుంది. సో ఇది మళ్ళీ మనం ఒకసారి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అదే బౌల్లో పోసి ఫైవ్ లేదా సిక్స్, మ్యాక్సిమం సిక్స్ అవర్స్ అండి డీప్లో ఉంచాలి. ఉంచితే ice cream అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా వేసుకొని మనకి ఈ విధంగా మిక్సీ చేసుకొని మళ్ళీ అదే బౌల్లో పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి ice cream అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అసలే సమ్మర్ కదా, పిల్లలకు హాలిడేస్ కూడా వచ్చాయి. ఈ విధంగా చేసి పెడుతుంటే పిల్లల బాడీ కూడా కూల్ అవుతూ ఉంటుంది. నేను అదే బౌల్లో తీసుకొని డీప్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఇది అండి ఈరోజు recipe. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, relatives, neighbours, family members ఎవరికైనా కూడా వీడియో అనేది షేర్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనకు ice cream అయితే ఇలా రెడీ అయిందండి. తీసి ఒక బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటే సర్వింగ్ చేసుకొని గార్నిష్ చేసుకున్నట్లయితే మనకి ice cream రెడీ అయిపోయినట్లే. ఇది అండి ఈరోజు recipe. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep watching, keep keep smile. Thank you.